ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. ఆదివారము ఇంకా చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేన మరియా పెందల కాడే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయ తీయబడి ఉండుట చూచెను. కనుక ఆమె పరిగెత్తుకుని వెళ్ళి సీమోను పేతురునొద్దకు, యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువును సమాధి నుండి ఎత్తుకుని పోయిరి, ఆయన ఎక్కడున్నాడో ఎరగమని చెప్పెను. సందేహం, నమ్మకపోవటం, నమ్మకం లేకపోవటం, ఈ జీవితం అంతా కూడా కొంతమందికి సందేహాలతోనే ప్రారంభమవుతుంది. యేసయ్య ఏం చెప్పాడు, ప్రవక్తలు ఏం చెప్పారు, ధర్మశాస్త్రం ఏం చెప్పింది, ఆయన నేను బ్రతికి వస్తాను, అందరినీ పరలోకానికి తీసుకెళ్తాను, ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్ని నీటి మీద నడిపించాడు, చనిపోయిన వారిని పైకి లేపాడు. ఎందుకంటే ఆయన లేస్తాడు కాబట్టి, ఆయన లేస్తాడు కాబట్టి ఇది అసాధ్యము అంటారు కాబట్టి. మరియు మరియా వాళ్ళు పైకి లేపారు, చనిపోయిన వాడిని పైకి లేపారు. ఇదే యోహాను సువార్త పదకొండో అధ్యాయం చూస్తే చూడండి, సహోదరి అయిన మరియాను గ్రామమున బెతనియాలో ఉన్న లాజరను ఒక రోగి ఉండెను. రోగి తాను చనిపోయిన వాడు పైకి లేచాడు. ఇప్పుడు యేసుక్రీస్తు అక్కడ లేడు, లేచి ఉన్నాడు. మనం నమ్మాలి, విశ్వసించాలి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం, ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానమవునుగాక, మీకు సమాధానము. ప్రభు చెప్తున్నాడు ఈ రోజు మీకు సమాధానం. ఎందుకంటే ప్రభు పునరుత్థానుడు, ఆయన అక్కడ లేడు, లేచి ఉన్నాడు. తాను చెప్పినట్టు ఆయన అక్కడ లేడు, లేచి ఉన్నాడు. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులలో నుండి సజీవులుగాను చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. రోమాయి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం.
మృతులు సజీవులుగాను చేయువాడు. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి ఉన్నాడు. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితను. అబ్రహామా, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. లాజరు బ్రతికొచ్చాడు, యేసుక్రీస్తు బ్రతికొచ్చాడు. ఆయన ఒక్కసారి అబ్రహాము బలి ఇచ్చాడు కాబట్టి ఆయన శిలువ మీద బలి ఇచ్చాడు. యేసయ్య లాజర్ని లేపాడు కాబట్టి ఆయన లేచి వచ్చాడు. ఆయన మ్యాజిక్లు చేయడం అంటే వాస్తవంగా చేస్తాడు అన్ని అన్నీ. ఆ రోజు ఆయన లేచి వచ్చాడు, ఆయన అక్కడ లేడు, లేచి ఉన్నాడు. ఈరోజు మీ విషయంలో, ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు మన మధ్యనున్నాడు, మనలో సజీవంగా జీవిస్తున్నాడు, మనకి సహాయం చేస్తున్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం. ఆదివారం తెల్లవారుచుండగా స్త్రీలు తాను సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకుని అక్కడికి వచ్చారు. ప్రభు అక్కడ లేడు. వారు కంగారు పడిపోతున్నారు, ఏమైపోయాడు? తోటమాలిని అడుగుతున్నారు, ఏమైపోయాడు, ఏమైపోయాడు, ఏమైపోయాడు? ఆయన ఎవరో ఎత్తుకుని వెళ్ళిపోయారు. శిష్యులు వస్తున్నారు, నారబట్టలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. భయం. అరే ఇన్ని అద్భుతాలు చేశాడు, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఇంత కృపను మనకి ఇచ్చాడు. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం, మరణము ఒక అపరాధ మూలముగా వచ్చినదైతే ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుళ్యము నీతిదానమును పొందువారు జీవము గలవారే మరి నిశ్చయముగా యేసుక్రీస్తు ఒకని ద్వారానే ఏలుదురు. కాబట్టి తీర్పు ఒక అపరాధ మూలముగా వచ్చినదైతే శిక్ష కలుగుటకై ఎలాగ కారణమాయను, అలాగే ఒక్క పుణ్యకార్యం వల్ల కృపాదానము మనుషులందరికీ జీవ ప్రదానమాయను, నీతి విధించబడుటకై కారణమాయను. ఎలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగా చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఒక్క ఆదాము వల్ల అందరికీ పాపము శాపము వచ్చేసింది. కానీ ఒక్క పుణ్యకార్యం వలన కృపాదానము మనుషులందరికీ జీవ ప్రధానము, నీతి విధించబడుటకై కారణమైన. ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ తీర్చబడ్డారో, ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా తీర్చబడ్డానికి యేసుక్రీస్తు ప్రాణం పెట్టి రక్తం కార్చి మనల్ని బ్రతికించి పునరుత్థానుడై విధేయత, ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. అనేక మంది నీతిమంతులుగా చేయబడడానికి కృప, కృపా బాహుళ్యము. అందరూ అంతటా మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని ఆయన పునరుత్థానమయ్యాడు. మన మధ్యనున్నాడు, మన మధ్య జీవిస్తున్నాడు. ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసినాడా ఎలాగ తప్పించుకుంటావు? ఆయన కృపను కాదంటావా? ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసుకుంటావా? ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. యేసునందు విశ్వాసముంచండి, మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుకుంటారు. ఆయన ప్రభు, పునరుత్థానుడు, పరిశుద్ధుడు, మన మధ్యనున్నాడు. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఆయన మన మధ్యన నివసిస్తూ, మనల్ని ప్రేమిస్తూ, మనల్ని పరిశుద్ధులుగా మారుస్తూ, మనకి రక్షణ ఇస్తూ, దినదిన మార్పును అన్య జనుల్లో జీవార్థమైన మారు మనసు తీసుకొస్తూ ఆయన మన మధ్యన సంచరిస్తున్నాడు. నిన్ను అనేక జనముకు తండ్రిగా నియమించి తిని. అబ్రహామును ఏమన్నాడు? నిన్ను అనేక జనముకు తండ్రిగా నియమించి తిని అన్నాడు. అయ్యా పిల్లలే లేరయ్యా అంటుంటే నిన్ను అనేక జనముకు తండ్రిగా నియమించాను. మృతులను సజీవుడిగా చేయవాడు, లేని వానిని ఉన్నట్టుగా పిలిచేవాడు ఆయన. ఆయనకి అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన అక్కడ లేడు, లేచి ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన పరిచర్యలో ఉన్నాడు, మనకు ముందుగా నడుస్తున్నాడు, మనతో కూడా ఉన్నాడు. ఆయన శిష్యులకి ఆయన ఎలా కనపరుచుకున్నాడో తెలుసా? యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో శిష్యులందరూ కూడా వలలు అట్టుకుని చేపల పట్టణకి వెళ్ళిపోయారు. అలా చేపల పట్టణకి వెళ్ళిపోయిన వాళ్ళు రాత్రి ఏమీ దొరకలేదు, కానీ ఆయన ధరించున్నాడు. ఆయన యేసు ప్రభువుని వీళ్ళు గుర్తుపడతలేదు. ఎందుకంటే యేసుక్రీస్తుని సిలువేసారు, చచ్చిపోయారు, మనం సమాధిలో పెట్టేశాం, అయిపోయా, ఏముంది ఇంకా అని అంటున్నారు. కానీ ఆయన అక్కడ లేడు, లేచి ఉన్నాడు, మన మధ్యన ఉన్నాడు. ఇప్పుడు మీ మధ్యన ఉన్నాడు, మీ మధ్యన ఉన్నాడు, మేము స్వస్థపరుస్తున్నాడు. మీకు ఏం కావాలి?
మీకు ఏం కావాలో మీ అక్కర్లు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీకు ఇంట్లో ఏమి కొదవైందో ప్రతి ఒక్క అక్కరను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. మీ కష్టాలు, మీ బాధలు, మీ శ్రమలు ప్రతి ఒక్కటి తీర్చి మిమ్మల్ని ఓదార్చి మిమ్మల్ని ప్రేమించి పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆయన వైపుని తిరిగిన వాళ్ళకి, ఆయన అంటే భయపడే వాళ్ళకి, ఆయన అంటే సిద్ధపడే వాళ్ళకి, ఆయన అంటే ఆయన పరీక్షలో గెలిచేవారికి అంతే. లేదంటే నువ్వు ఆ గొట్టునైనా ఉండు, ఈ గొట్టునైనా ఉండు, ఆయన పునరుత్థానుడు, ఆయన సజీవుడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధంగా ఉండమన్నాడు. ప్రార్థన చేసుకుందాం. అయ్యా, ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎలాగ తప్పించుకుందామని మమ్మల్ని తండ్రి పరీక్షిస్తున్నావు తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు యేసయ్యా. నీకు స్తోత్రాలయ్యా. పునరుత్థాన దినాన్ని నీవు జ్ఞాపకం చేసుకున్నావు అయ్యా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.